ముంబైలో బీచెస్ ఉంటాయి కదండి. ముంబైలో
मुंबई में मुंबई में बीचेस होते हैं ना,
బీచెస్ దగ్గర ఆ ఒడ్డులో కొన్ని రాళ్ళు ఉంటాయి, ఎప్పుడైనా చూసారా?
किनारों में आप देखते हैं छोटे छोटे पत्थर होते हैं, आपने कभी देखा?
ఆ రాళ్ళని మనం వెళ్ళి ముట్టుకొని గట్టిగా పిండామనుకోండి, ఒక్క చుక్కన నీరు వస్తుందా?
<laughs> वो पत्थर को पकड़कर अगर जोर से हम निचोड़ेंगे, थोड़ा भी उसमें से पानी आएगा?
ఆ రాళ్ల మీద నుంచి ఆ సముద్రం, అరేబియన్ సీ లేదంటే ఆ వాటర్ ఎంత ప్రవహించినా ఒక్క చుక్క కూడా దానిలోకి వెళ్ళదు.
हालेलुया। चाहे अरेबियन सी हो, कितनी भी समुंदर, सात समुंदर भी उसके ऊपर से जाए, थोड़ा भी पानी उसके अंदर नहीं जाता।
కానీ అదే ఒక స్పాంజ్ మెటీరియల్ని అదే సముద్ర ఒడ్డులో మనం పెడితే ఒక్క అలరాగానే మొత్తం నీళ్లు నింపేసుకొని కూర్చుంటది అక్కడ.
हालेलुया। अगर हम स्पॉन्ज को रखेंगे, थोड़ा सा भी पानी गया, वो पूरा पानी भर के रख लेता है अपने पास।
ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం అనే జీవ జలము మన మీదకు వస్తా ఉండగా ఒక రాయిలాగా మనం ఎవ్వరం ఇక్కడ కూర్చోవద్దు. ఒక స్పాంజ్ లాగా దేవుని వాక్యము, దేవుని ప్రతి మాటను మనం అబ్జార్బ్ చేసుకొని రిసీవ్ చేసుకుంటే ఆ వాక్యము మన హృదయాల్లో, మన జీవితంలో కార్యం జరిగించి మనను మరి ఆశీర్వాద మార్గంలో నడిపిస్తుంది.
जोर से बोलेंगे आमेन। हम पत्थर के जैसा नहीं, हम स्पॉन्ज के जैसा। परमेश्वर का वचन जितने पानी समान आएगा सब हम लोग ले लेंगे, थोड़ा भी नहीं छोड़ेंगे। हालेलुया।
ఈ రాత్రికాల సమయంలో మరి ఈ మీటింగ్కి రాకముందు దేవుని సన్నిధిలో అడుగుతాను, ఏం చెప్పాలి ప్రభు అన్నప్పుడు దేవుడు నాకు ఇశ్రాయేలుల జీవితంలో ఉండి ఒక ఐదు ప్రాముఖ్యమైన అంశాలు జ్ఞాపకం చేశారు. వాటినే మీతో పంచుకోవాలని కోరుతున్నాను.
आज की शाम क्या वचन बांटना है, जब मैंने परमेश्वर के सन्निधि में खोजा, परमेश्वर से मांगा, तो परमेश्वर ने पांच बहुमूल्य चीजें बताए जिसको आपके सामने मैं प्रकट करना चाहते हो।
మనందరికీ తెలుసు, ఇశ్రాయేలీలు మరి యాకోబు యొక్క కుమారులలో ఒక్కడైన యోసేపును తన అన్నలు ద్వేషించి అసూయ చేత ఐగుప్తుకు అమ్మివేయబడినప్పుడు ఐగుప్తు ప్రాంతంలో యోసేపు దేవుని చేత ఆశీర్వదించబడి ఐగుప్తుకు ఒక అధికారిగా ఒక ప్రముఖమైన స్థానానికి దేవుని చేత హెచ్చించబడ్డాడు.
हम जानते हैं इजरायलियों में देखिए याकूब के जो संतान थे उसमें से you, Yusuf नाम का जो बेटा था उसको उसके भाइयों ने मारा, कहीं उसके ऊपर दोष लगाया, लेकिन परमेश्वर ने उनको बड़ा सिंहासन पर ले गया।
అప్పుడు ఆ దేవుని ప్రజలున్న కనాను దేశంలో కరువు వచ్చింది, ఐగుప్తులో సమృద్ధి ఉంది. అప్పుడు యోసేపు అతని సహోదరుల ఆహారం కొరకు ఐగుప్తుకు వెతుక్కుంటా వెళ్ళారు. ఆ సమయంలో యోసేపు తన సహోదరుల మీద కక్ష తీర్చుకోకుండా, పగ తీర్చుకోకుండా వారిని క్షమించి తన ఇంటి వారిని, తన కుటుంబీకులందరినీ ఐగుప్తుకు తోడుకొని వచ్చి వారందరికీ అవసరమైన ఆహారము, వారికి అవసరమైన వసతులు, నివాసాలు అన్నీ ఏర్పాటు చేశాడు.
तो हम जानते हैं ऐसा हुआ कि कनान देश में अकाल छा गया और मिस्र देश में बहुत सारा खाना था, वहां पे समृद्धि से खाना भरा हुआ था। तो जो यूसुफ के भाई जो थे सभी लोग उनके पास गए, लेकिन यूसुफ ने उन पर क्रोध नहीं दिखाया, उन पर गुस्सा नहीं दिखाया, लेकिन जो चाहिए था उनको सबको दे दिया पूरी तरह बांटकर।
యోసేపు జీవించినంత కాలము ఇశ్రాయేలీలకి ఏ కష్టం రాలేదండి ఐగుప్తులో. కానీ యోసేపు చనిపోయిన తర్వాత యోసేపుని ఎరుగని మరొక ఫరో ఉన్నత మరి అధికారిగా ఐగుప్తును పరిపాలించే స్థానానికి వచ్చినప్పుడు
जब यूसुफ उस देश में राज्य कर रहा था तब तक किसी का कुछ प्रॉब्लम नहीं हुआ इजरायलियों में, लेकिन जब फरो उस स्थान पर उसके यूसुफ के साथ जो था दूसरा फरो आया तो उन पे दुख और संकट आना शुरुआत हो गया।
ఆ ఫరో ఇశ్రాయేలీలను భయంకరంగా శ్రమ పెట్టడం ప్రారంభించాడు.
वो दूसरा फरो जो आया, वो फरो ने क्या किया, जो इजरायलियों पर बहुत सारा संकट और दबाव लगाना उन्होंने शुरू कर दिया।
ఇశ్రాయేలు యొక్క చరిత్రను మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీలు ఐగుప్తులో నాలుగు వందల సంవత్సరాలు వారు బానిసత్వంలో మగ్గిపోయారు.
अगर हम लोग इजरायलियों का इतिहास अगर हम लोग पढ़ेंगे तो हम देखते हैं पूरे चार सौ साल से बढ़कर वो वहां पर पूरी भूख में और वहां पर धूप में वो पूरी तरह दुख उठा रहे थे।
బానిసత్వం చాలా కఠినమైనదండి. దాన్ని అనుభవించిన వారికే తెలుస్తుంది అది ఎంత డిఫికల్ట్గా, ఎంత క్లిష్టంగా, కష్టంగా ఉంటుందో.
वहां पर दास बनकर वहां पे गुलामी करना, वो वो जो किया है उसी को समझता है कितना दुख उसमें होता है गुलामी में।
భయంకరమైన బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలీలు దేవునికి మొరపెట్టుకున్నారు.
भयंकर जब वो संकट में, बंधन में, गुलामी में थे, तब परमेश्वर को उन्होंने दोहाई दिया।
వారెంతో కన్నీరు కార్చారు. వారి యొక్క నిట్టూర్పులు దేవుని సన్నిధికి చేరాయని వాక్యంలో వ్రాయబడింది.
उन्होंने बहुत सारा अपने आंसुओं को बहाया, उसका उनके आंसू परमेश्वर तक पहुंच गए करके वचन कहता है।
బహుశా వారిలో కొంతమంది అని అనుకొని ఉంటారేమో, ఇక మన జీవితాలు ఇక్కడే ఈ బానిసత్వంలోనే అయిపోతాయి, that will be the end of our life.
बहुत लोग ने सोचा होगा शायद हमारा अंत यहीं पे होगा, हम लोग का ये गुलामी दासत्व यही हमारा जीवन यहाँ पे खत्म हो जाएगा।
బానిసత్వంలో పుట్టాం, బానిసగా బ్రతికాం, బానిసగా చనిపోతాం, that is our life.
गुलामी में हमने जन्म लिया, गुलामी में हम लोग बड़े, गुलामी में हम लोग काम कर रहे हैं, गुलामी में ही हम लोग मर जाएंगे, ऐसा उन्होंने सोचा।
కానీ వారి పట్ల దేవుని ప్రణాళిక అదైతే కాదండి.
लेकिन परमेश्वर की इच्छा उनके लिए ये बिल्कुल नहीं थी। जोर से हालेलुया।
దేవుడు మండుచు దేవుడు మండుచున్న పొదలో మోషేతో మాట్లాడి నువ్వు వెళ్ళాలి, ఫరోతో మాట్లాడాలి, నా ప్రజలను ఐగుప్తు నుండి విడిపించాలని దేవుడు మోషేని పంపించారు.
हमारे परमेश्वर ने देखिए वो जलती हुए डालियों के बीच से मूसा से बात किया और बोला तुमको जाना है, मेरे लोगों को वहां से बाहर लाना है, और मूसा गया।
ఈ రాత్రికాల సమయంలో ఇక్కడున్న మనందరితో దేవుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. అదేంటంటే,
आज रात को यहाँ पे जितने भी लोग हैं सभी से हमारा परमेश्वर एक बात बात कर रहा है, वो क्या है?
నువ్వు ఏ స్థితిలో ఈ రాత్రి ఉన్నావో అదే స్థితిలో నీ జీవితాంతము కొనసాగడం దేవుని చిత్తము కాదు.
आमेन। आप जो स्थिति में अभी है पूरा जीवन आप उसी स्थिति में नहीं बिताने वाले हो। परमेश्वर की इच्छा वो आपके लिए बिल्कुल नहीं है।
బహుశా నువ్వు అనుకుంటున్నావేమో, నేనున్న ఈ కష్టంలో ఇంక ఈ కష్టంతోనే నా జీవితం అంతా సాగుతుందని.
जोरदार। आप सोचते रहेंगे यही कष्ट में मेरा जीवन बढ़ते आगे जाता रहेगा।
బహుశా నువ్వు అనుకుంటావేమో, నేనున్న ఈ అడిక్షన్తోనే నేను ఇంకెప్పటికీ బయటకు రాలేక ఈ అడిక్షన్లోనే ఒక బందీగా, ఒక బానిసగా ఉండి నా జీవితాన్ని ముగించుకుంటానని.
शायद आप सोच सकते हैं आप यही एडिक्शन में, आदत में आप रह जाओगे, वही बंधन में आपका जीवन निकल जाएगा।
ఇంకా నా జీవితంలో కన్నీళ్ళు ఎప్పటికి ఆగవేమో, ఇక ఎప్పటికీ కన్నీరు, ఈ నిట్టూర్పు ఇక నా జీవితంలో అలాగే కొనసాగుతుంది అని నువ్వు అనుకుంటున్నావేమో.
मेरे जीवन में आंसू बहता ही रहेगा, शायद ऐसा रोना ही रहेगा और आगे कभी बंद नहीं होगा। आप शायद सोच रहे हैं ऐसा।
ఆత్మీయ జీవితంలో పడిపోయి ఉన్నాను, పడుతున్నాను, లేస్తున్నాను, పడుతున్నాను, లేస్తున్నాను, ఇంక ఇలా ఇలాగే ఉంటుంది నా బ్రతకంతా నువ్వు అనుకుంటున్నావేమో.
स्पिरिचुअल लाइफ में मैं गिरूंगा, उठूंगा, गिरूंगा, उठूंगा, यही तो मेरा जीवन है करके आप शायद सोच रहे हैं।
ఒక మాట చెప్పనివ్వండి దేవుని సేవకురాలిగా,
एक बात को बोलने दीजिए परमेश्वर के जन के नाते,
నీ ఆత్మీయ జీవితం ఇప్పుడు ఏ స్థితిలో ఉందో,
आपकी आत्मीय स्थिति अभी किस स्थान पे है,
do not be satisfied.
वहां पे आप तृप्त मत होइए।
ఇంత భక్తి చాలు, ఇంత ప్రార్థన చాలు, ఇంత విశ్వాసం చాలులే, ఇంత సమర్పణ చాలులే అని తృప్తి పడద్దు.
इतनी भक्ति बस हुई, इतनी प्रार्थना बस हुई, इतना विश्वास बस हो गया, इतना समर्पण बस हो गया, ऐसा बोल के तृप्त मत होइए।
నువ్వే స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే నీ జీవితం అంతా కొనసాగడం దేవుని చిత్తం కాదు. కానీ నిన్ను విడిపించాలని, నిన్ను నడిపించాలని, నిన్ను ఉన్నతమైన స్థానానికి ఆత్మీయంగాను శారీరకంగాను తీసుకొని వెళ్ళాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు.
यह जोरदार तालियां। परमेश्वर चाहते हैं आपको आगे बढ़ाना चाहते हैं, आपको और आगे ले जाना चाहते हैं और ऊंचे ऊंचे स्थान पर खड़ा करना चाहते हैं। यही परमेश्वर की इच्छा आपके लिए है।
ఒక తల్లి గర్భం ధరించింది. She found she was pregnant with twin twin babies.
एक माता ने गर्भ धारण किया, दो बच्चे दो बच्चे वहां पर थे, ट्विंस उनके अंदर थे कोख में।
మీకు తెలుసు కదా, గర్భంలో ఉన్న పిల్లలు కూడా బయట జరిగేవన్నీ వింటా ఉంటారు, వాళ్ళు they react.
आप जानते हैं कि गर्भ में जो बच्चे हो बाहर का सुनते हैं, वो रिएक्शन देते हैं अंदर।
ఆ గర్భంలో ఉన్న ఇద్దరు పిల్లలు లోపల పెరుగుతా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారంట.
वो दो बच्चे अंदर ही बढ़ते बढ़ते एक दूसरे से बातें कर रहे थे।
ఒక బిడ్డ ఇంకొక బిడ్డతో అంటుందంట, ఈ మన జీవితం అంతా ఈ చీకటి ప్రపంచమే,
<laughs> एक बच्चा बोल रहा था दूसरे बच्चे से, हमारा जीवन ये पूरा अंधेरे में ही जाएगा,
ఇక్కడే మన లైఫ్ స్టార్ట్ అయింది, ఇక్కడే మన లైఫ్ ఎండ్ అయిపోద్ది,
हमारी जीवन की शुरुआत यही है, हमारी जीवन का अंत भी यही होगा।
ఫ్రీగా చేతులు కాళ్ళు కదుపుకోవడానికి కూడా ఇంకా అవకాశం లేదు,
हमको फ्रीली हाथ हाथ फैलाने के लिए
లో ఈ చీకట్లో ఇలా సర్దుకుంటా, ఇలా కదులుతా, ఇలా ఇబ్బంది పడుతూనే ఉండిపోవాలి, ఇంక ఇదే లైఫ్.
यहाँ पे हमको इसी जगह पर, छोटे से जगह पर हमारा जीवन पूरा बिताना होगा, यही मरना होगा, ऐसा बात कर रहे थे।
మరో బిడ్డకు మాత్రం రెవల్యూషన్ వచ్చింది.
लेकिन दूसरे बच्चे को तो रेवलेशन आया, प्रकाशीकरण आया।
ఆ బిడ్డ అంటుందంట, ఇది కొంచెం కాలమే, this is temporary, we're going to get out of the mother's womb, we're going to see experience a new life, a freedom, free life.
hallelujah, hallelujah. तो एक बच्चा तो एक बच्चा बोला कि नहीं, हमारा जीवन यही नहीं है, थोड़े टाइम के लिए हम लोग को एक स्वतंत्र जीवन आएगा, हम लोग उस जीवन में जल्द ही जाने वाले हैं।
ఆ మొదటి బిడ్డని గూర్చి ఆ అభిప్రాయాలు విన్నప్పుడు మనకు అనిపిస్తుంది ఎంత అమాయకత్వం కదా, ఎంత అజ్ఞానం. నీ జీవితంలో కూడా దేవుని వాక్యాన్ని గుర్చిన రెవల్యూషన్, దేవుని వాక్యాన్ని గుర్చిన ప్రత్యక్షత, దేవునికి నీ పట్ల ఉన్న ప్రణాళికను గుర్చిన ప్రత్యక్షత నీకు అర్థం అవనంత వరకు you will be in your limits and limitations.
पहले बच्चे को देखकर आप जरूर बोलेंगे वो कितना भोला है ना, वो कितना मूर्ख है ना, लेकिन दूसरे के बात को जब सुनेंगे बोलेंगे रेवलेशन है, इसमें प्रकाशीकरण है।
దేవు దేవుని వాక్యము నీ హృదయంలోకి ప్రసరించబడినప్పుడు, దేవుని వాక్యాన్ని నువ్వు అంగీకరించినప్పుడు విశ్వాసంతో నీ జీవితంలో you will live life to the fullest, you will live the abundant life for which Christ came into this world.
लेकिन जब आप स्वीकारेंगे परमेश्वर के वचन को सुनेंगे, अंगीकार करेंगे, विश्वास करेंगे, तो परमेश्वर देखिए ऐसा अद्भुत कार्य करेगा, आप में भरपूरी भरपूरी आ जाएगी।
దేవుడు మోషేను పంపించారు ఫరో దగ్గరకు. మోషే You have to be my mouthpiece. నువ్వు నా నోటి బూరగా ఉండాలి, నువ్వు వెళ్ళి ఫరోతో మాట్లాడాలి, నా ప్రజలను పోనిమ్మని నువ్వు ఫరోతో చెప్పాలని దేవుడు మోషేని పంపించారు.
परमेश्वर ने मूसा से कहा, जा मूसा तू बोलना है, मैं बातें करूंगा, तू मेरे मुंह का बोली होगा, तू जाकर बात कर, मैं जो बोलूंगा तुझे बोलना है जाकर फरो के सामने।
మోషే ఫరో దగ్గరకు వచ్చాడు. మా దేవుణ్ణి ఆరాధించడానికి ఆయన జనులని పోనిమ్మని మా దేవుడు చెప్పాడు అనగానే ఫరో యొక్క రెక్లెస్ ఆన్సర్ ఒకసారి చూడండి. నిర్గమకాండం ఐదవ అధ్యాయం రెండవ వచనం, Exodus chapter five verse two.
हम देखते हैं जैसे मूसा जाकर फिरौन से बोलता है, फिरौन ने एक ऐसा बात कहा जो मूर्खता की बात है। एक बार हम लोग निर्गमन पांचवा अध्याय दूसरा वचन हम लोग पढ़ेंगे।
ఫరో నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీయులను పోయే పోనీయననెను.
यस, हम लोग निर्गमन पांचवा अध्याय दूसरा वचन पढ़ेंगे। फिरौन ने कहा, यहोवा कौन है कि मैं उसका वचन मानकर इजरायलियों को जाने दूं? मैं यहोवा को नहीं जानता और मैं इजरायलियों को नहीं जाने दूंगा।
ఫ- ఫరో అనుకున్నాడు, ఈ ఐగుప్తు అంతటికి నేను హెడ్ని, అధికారిని, సర్వాధికారం నా చేతిలో ఉంది. ఈ యెహోవా ఎంత రెక్లెస్గా, ఎంత మరి పొగరుగా మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
देखिए, फिरौन सोचा सबसे तो बड़ा मैं हूं, सबके ऊपर तो अधिकारी मैं हूं। सोचकर यहोवा जब बोला उस वचन को भी वो मूर्खता से, अहंकार से वो कहने लगा, यहोवा कौन है?
ఈ రోజుల్లో కూడా అలాంటి వాళ్ళు చాలా మంది కనబడుతూ ఉంటారండి మనకి.
आज के दिन भी ऐसे लोग बहुत सारे दिखते हैं हमारे बीच में।
ఎవరు దేవుడు? ఎవరు దేవుడు ఉన్నాడా?
कौन है परमेश्वर? परमेश्वर है क्या?
నువ్వేదో ఊహించుకుంటున్నావు, భక్తి పిచ్చిలో ఉన్నావు, కానీ దేవుడు లేడు, దయ్యం లేదు.
तू कुछ तो सोच रहा है, मन में कुछ तो अभिलाषा है, परमेश्वर नहीं और मूर्खता नहीं।
దేవుని ధిక్కరించేవారు, దేవుని ఎదిరించేవారు, దేవుని వెక్కిరించేవారు, దేవుని సవాల్ చేసేవారు ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువైపోయారండి.
परमेश्वर को तिरस्कार करने वाले, नाकारने वाले, परमेश्वर नहीं है बोलने वाले, ऐसे लोग सैकड़ों लोग बढ़ते जा रहे हैं हमारे पूरे प्र, क्या बोलते जग में।
ఫరో మోషేతో యెహోవా ఎవడు అన్నందుకు దేవుడు చూపించాడండి. చెప్పలా, God proved it through his actions about who he is.
जब फिरौन ने कहा ये यहोवा कौन है, तो परमेश्वर ने कहीं बताया नहीं, उनको पूरी तरह दर्शन देकर सब कराकर उनको दिखाया।
God works in different ways.
परमेश्वर अलग अलग तरीकों से काम करता है।
కొన్నిసార్లు మనం మాటలతో సమాధానం చెప్పాలనుకుంటాం, కానీ దేవుడు చేసి చూపించి సమాధానం చెప్తాడు.
कई बार हम सोचते हैं हम लोग बातों से उनका जो जो तू तू मैं मैं हुआ उनको बोल देंगे, लेकिन परमेश्वर करके दिखाता है जी।
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
हालेलुया बोलेंगे जोर से।
ప- పది రకాలైన తెగుళ్ళు ఐగుప్తు దేశం మీద పంపించి యెహోవా ఎవరు తెలియాలా, ఇదిగో చూడండి అని అర్థమయ్యేలా చూపించేశాడు దేవుడు తన శక్తిని, తన అధికారాన్ని.
दस विपत्तियों को भेजकर परमेश्वर ने बता दिया मैं कौन हूं, मैं कैसा परमेश्वर हूं। उससे वो जान गया फिरौन की यहोवा कौन है।
తొమ్మిది తెగుళ్ల ద్వారా సృష్టి మీద ఆయనకు సర్వాధికారం ఉందని దేవుడు రుజువుపరిస్తే,
नौ विपत्तियों के द्वारा उन्होंने बता दिया कि सृष्टि पर मेरा कितना अधिकार है।
ఆఖరు తెగులు ఐగుప్తులోని ప్రతి ఇంట్లో తొలిచూలు మగపిల్లవాడు చనిపోవడం ద్వారా జీవము మరణము ఆయన ఆధీనంలో ఉందని, ఆయనకి జీవ మరణంలో ఆయన స్వాధీనంలో ఉన్నాయని he proved to Pharaoh.
आमीन। और आखिरी जो विपत्ति थी उन्होंने बता दिया, जीवन और मृत्यु मेरे हाथ में है, वो फिरौन को दिखा दिया और बता दिया।
ఫరో కళ్ళు తెరుచుకున్నాయండి.
फिर फिरौन का जो है आंखें खुल गई।
వెళ్ళిపోండి, మీ దేవుడిని ఆరాధించడానికి మీరు ఇక్కడ ఉండడం కన్నా మీరు వెళ్ళడం నయం అని పంపించేశాడు.
फिर बोल दिया जाओ तुम्हें जाना वही हमारे लिए अच्छा, अगर रह गए तो हमारे लिए बहुत बुराई होगा।
బహుశా నీ జీవితంలో దేవునికి విరోధంగా మాట్లాడుతూ మీ దేవుడు ఎక్కడా, మీ దేవుడు ఏమైపోయాడు, మీ దేవుడు మౌనంగా ఉన్నాడేంటి అని ఎవరన్నా సవాల్ చేస్తూ ఉంటే దేవునికి అప్పగించుకోండి. ఆయన కార్యాల ద్వారా చూపించి ఆయన మహాత్యాన్ని, ఆయన శక్తిని, ఆయన ప్రభావాన్ని నీ జీవితంలో అద్భుత కార్యాలు చేయుట ద్వారా ప్రపంచానికి చూపిస్తారు. హల్లెలూయా.
हालेलुया। आपको अगर कोई बोल रहा है आपका परमेश्वर कहाँ है मैं नहीं जानता हूं, तो आप परमेश्वर के हाथ में छोड़ दीजिए। परमेश्वर दिखाने जा रहा है जल्दी से कि हमारा परमेश्वर कितना महान है।
నిర్గమకాండం పదమూడవ అధ్యాయం మూడవ వచనంలో ఒక చక్కని మాట ఉంటుంది చూడండి.
निर्गमन तेरहवां अध्याय तीसरा वचन में एक अच्छी बात वहां पर लिखा है, हम लोग पढ़ेंगे।
మోషే ప్రజలతో ఇట్లనెను, మీరు దాసగృహమైన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన దినమును జ్ఞాపకము చేసుకొనుడి, యెహోవా తన బాహు బలము చేత దానిలో నుండి మిమ్మల్ని బయటకు రప్పించెను.
फिर मूसा ने लोगों से कहा, इस दिन को स्मरण रखो जिसमें तुम लोग दासत्व के घर अर्थात मिस्र के मिस्र से निकाल आए हो। यहोवा तुमको वहां से अपने हाथ के बल से निकाल लाया है, इसमें खमीर रोटी ना खाई जाए।
యెహోవా తన బాహు బలము చేత, బాహు బలం అని ఒకసారి చెప్తారండి.
सब लोग बाहू का बल करके सब लोग बोलेंगे एक बार।
God has delivered his people out of Egypt with an outstretched arm.
परमेश्वर ने अपने फैलाए हुए हाथ से सबको बाहर निकाला है।
కొంతమంది చేతికి చాలా బలం ఉంటుందండి.
थोड़े लोग को हाथ में बहुत ताकत होती है,
వెయిట్ లిఫ్టర్స్ ఉంటారు కదా,
बहुत सारे वजन उठाने वाले होते हैं, एक ही हाथ से उठा डालते पूरा।
ఒక్క చేత్తో లేపేస్తారు. ఒక్క బొటన వేలుతో కూడా వాళ్ళు పెద్ద పెద్ద వెయిట్స్ కూడా.
थोड़े लोग छुप छोटी सी उंगली से भी पूरा सारा वेट लिफ्ट करते हैं।
బాహు సర్వ సృష్టిని తన నోటి మాటతో సృష్టించిన దేవుడు ఆయన బాహు బలము చేత ఇశ్రాయేలీయులను బయటకి బానిసత్వంలోండి నడిపించాడు.
जो परमेश्वर ने अपने हाथ से सृष्टि की वही परमेश्वर अपने बाहुबल के हाथ से सभी को, इजरायलियों को उस देश से बाहर लाया।
యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో మనందరికీ తెలిసిన మాట, రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన హస్తము ఆయన చెవులు మందము కాలేదు.
हम जानते हैं यशायाह का किताब में हम लोग उनसठवां अध्याय पहला वचन, सुनो यहोवा का हाथ ऐसा छोटा नहीं हो गया कि उद्धार ना कर सके, ना वह ऐसा बहरा हो गया है कि ना सुन सके।
నేను ఇందాక ఒక మాట అన్నాను కదా, బహుశా కొంతమంది ఇశ్రాయేలీయులు అనుకొని ఉంటారు, మా పితరులు బానిసత్వంలో పుట్టారు, బానిసత్వంలో బ్రతికారు, బానిసలుగా చనిపోయారు, బహుశా మా స్థితి కూడా ఇలాగేనేమో అని బహుశా కొంతమంది అనుకొని ఉండొచ్చు. కానీ దేవుని చిత్తం అది కాదు. Great release they have experienced. ఒక గొప్ప విడుదల వారి సమస్యలలోండి వారి పరిస్థితుల్లోండి దేవుడు వారికి అనుగ్రహించారు.
तो जैसे मैंने पहले कहा था, आप लोग कई लोग सोचते होंगे कि हमारा जीवन ऐसे ही बीत जाएगा, लेकिन परमेश्वर ने एक बड़ा उनके लिए बड़ा द्वार खोला कि उनको बाहर लाने के लिए बड़े बड़े चिन्ह चमत्कार उन्होंने किए।
నువ్వు ఏ కార్యాల కొరకు దేవుని వైపు చూస్తున్నావో
तो आप जो कार्य के लिए आप परमेश्वर के ओर देख रहे हो,
ఆ కార్యాలు నీ జీవితంలో చేయడానికి దేవుని హస్తం చిన్నదైపోలేదండి. He has a big strong outstretched arm. Hallelujah.
Hallelujah, जोर से, जो आप जिस चीज के लिए परमेश्वर के सन्निधि में ध्यान दे रहे हो, देख रहे हो, परमेश्वर का हाथ छोटा नहीं हो गया कि आपके लिए वो कार्य वो नहीं करे।
ఒకసారి అట ఒక సైనికుడు యుద్ధంలో పోరాడుతూ ఉన్నాడు.
एक सैनिक एक जगह पर वो लड़ने के लिए जा रहा है युद्ध में,
పోరాడుతూ ఉండగా శత్రువులు చాలా ఫాస్ట్గా వీరి వైపు వస్తూ ఉన్నారు. ఇటువైపు వారందరికీ అర్థమైపోయింది ఓటమి తథ్యం, ఖచ్చితంగా ఓడిపోతామని.
तो एक तरह के लोग जो है जान गए कि यहाँ के लोग बहुत सारे युद्धवीर आ गए, हम लोग हारने वाले, उनको समझ आ गया।
ఇంక యువతల వారందరూ కూడా అనుకున్నారు, మన ప్రాణాలు దక్కించుకోవాలంటే మనం వెనకకు తిరిగి పరిగెత్తాలి, ఎక్కడో ఒక దగ్గర దాక్కోవాలని వారు వెళ్ళి వెనకకు తిరిగి పరిగెట్టడం ప్రారంభించారు.
तो इस तरफ के लोग सोच लिए हम लोग हारने वाले, तो हम लोग पीछे मुड़कर भाग जाएंगे करके सोचकर पीछे मुड़कर वो भागना शुरू कर दिए।
This soldier went and hid himself in a cage cave.
तो एक जो सैनिक था वो जाकर वहां के जो गृह में था खुद ठकरा कर वहां पर मर गया।
గుహలో వెళ్ళి దాక్కున్న తర్వాత ఒక ప్రార్థన చేస్తున్నాడు ఈ సైనికుడు.
और एक सैनिक जो वहां पर छुपा था वो प्रार्थना कर रहा था,
దేవా, శత్రువులు అయితే నా వైపు వచ్చేస్తున్నారు.
प्रभु शत्रु तो मेरे ओर आ रहे हैं।
గుహలకి ఇళ్ళకున్నట్లు డోర్లు ఉండవు కదండి.
जैसे गुहा को जैसा घर का दरवाजा होता है वहां तो दरवाजा नहीं होता है ना।
తను ప్రార్థన చేస్తున్నాడు, ఈ గుహ ముందు ఏదో ఒక గోడను కట్టేయ్యా, నా శత్రువులు లోపలికి రాకుండా నన్ను కాపాడయ్యా.
तो वो प्रार्थना कर रहे हैं, पिता यहाँ पर परमेश्वर एक दीवार को बांध दे कि हमारे शत्रु अंदर नहीं आ जाए करके वो प्रार्थना कर रहा था।
కొన్నిసార్లు మనం కూడా విచిత్రమైన ప్రార్థనలు చేస్తూ ఉంటాం.
कई बार हम लोग भी ऐसे विचित्र प्रार्थना करते हैं।
ఎప్పుడైనా చేశారండి?
कभी आपने किया ऐसा?
చిన్నప్పుడు రేపు మ్యాథ్స్ ఎగ్జామ్ అంటే నేను ప్రార్థన చేసేదాన్ని, ఇవాళ రాత్రి రాకడొచ్చేయాలయ్యా అని.
<laughs> छोटे समय जब मेरा दूसरे दिन मैथ्स का एग्जाम था, गणित का, तो मैंने भी ऐसी प्रार्थना की आप दूसरे दिन आ जाइए, हम चले जाएंगे स्वर।
అలాంటి ప్రార్థనలు దేవుడు వినడు.
ऐसी प्रार्थना परमेश्वर नहीं सुनता।
ఈ సైనికుడు కూడా చాలా అమాయకంగా చాలా విశ్వాసంతో ప్రార్థన చేస్తా ఉన్నాడు, ఈ గుహ ముందు ఒక గోడ కట్టై ప్రభా, శత్రు నుండి నన్ను కాపాడు, నా ప్రాణాన్ని కాపాడు.
तो ये भोला सैनिक भी ऐसी प्रार्थना कर रहा है कि ये गुहा के सामने एक दीवार बांध दे कि दरवाजा बन जाए, वहां पे शत्रु अंदर नहीं आ पाए और मैं बच जाऊंगा।
ఈ లోపల అతను చూస్తూ ఉండగానే ఒక స్పైడర్ అక్కడికి వచ్చి ఒక వెబ్ ఆ గుహ ముందు ద్వారం ముందు అల్లుతా ఉందండి.
तो वहां पर वो जैसे वो प्रार्थना कर रहा था, वहां पे उसने एक स्पाइडर को देखा कि वो स्पाइडर अपना घर बना रहा था, वहां पे जैसा दीवार बनाता है वैसा वो एक जगह बना रहा था।
స్పైడర్ వెబ్ చూసాక ఇతనికి నవ్వొచ్చింది.
स्पाइडर वेब को आप देखते हैं आपको हंसी आती है।
దేవా, గోడ కట్టమంటే ఇంత వీక్ స్పైడర్ వెబ్ కట్టిస్తున్నావా నా ప్రొటెక్షన్ కోసం?
पिता मैं तो बोल रहा था कि बड़ा दीवार बांध, आप तो ये स्पाइडर को बेच के छोटा सा स्पाइडर वेब बना रहे आप।
You have great sense of humour God
आप बोलते रहेंगे आपको तो बहुत ज्यादा स, स, समझ है, आपको बहुत सेंस है।
అనుకుంటా ఉన్నాడు. ఈ లోపల శత్రువుల యొక్క మరి బూట్ల చప్పుడు వినపడడం ప్రారంభించింది.
वो ऐसा सोच ही रहा था, वहां पे उनको सुनाई दिया कि वहां पे शत्रु का पैरों के कदमों का आवाज आना शुरू हो गया।
ఒక్కొక్క కేవ్ ఒక్కొక్క కేవ్ చెక్ చేస్తూ ఉన్నారు.
उन लोग सब आकर एक एक गुहा के अंदर छुप के दे, जो छुपे वो उनको देख रहे थे।
ఈ సైనికుడున్న కేవ్ దగ్గరకు శత్రువు రాగానే
ये सैनिक जहां पे छुपा था, जहां वहां पर वो शत्रु आकर देखने के लिए आए, वैसे ही वो बोल रहा था,
అతను అంటున్నాడు, ఇందులోకి ఎవరైనా ఎల్లుంటే ఇక్కడ స్పైడర్ వెబ్ ఉండేది కాదు, ఇందులో ఎవరు ఉండుండరు, కాబట్టి ఈ కేవ్ వెతికి టైం వేస్ట్ చేయడం అనవసరం, నెక్స్ట్ కేవ్కి వెళ్ళిపోదాం అన్నాడు.
हालेलुया। <laughs> तो तो शत्रु आकर देखा तो यहां पर अगर कोई अंदर गया होता वो स्पाइडर का वेब नहीं होता है, बोला तो कोई गया नहीं रहेगा करके वो छोड़कर वो चले गए।
హల్లెలూయా. ఎంత అద్భుతం అండి.
कितना अद्भुत काम है हमारा परमेश्वर का, जोरदार।
ఒక గాడ్ ఉంటే కూడా అతని ప్రాణం కాపాడలేకపోయేదేమో. దేవుడు పంపించిన చిన్న స్పైడర్ ద్వారా దేవుడు ఆ సైనికుని ప్రార్థన విని అతని ప్రాణాన్ని కాపాడాడు.
शायद हो सकता है दीवार बांधने के बाद भी परमेश्वर उनको बचा सकते थे, लेकिन परमेश्वर और स्पाइडर के द्वारा भी उनके जान को बचा दिया।
ఈ రాత్రికాల సమయంలో నీవు నేను నమ్ముకున్న దేవుడు,
सच है। आज के रात जो आप और मैं विश्वास करते हो परमेश्वर,
నీవు నేను ఆశ్రయిస్తున్న దేవుడు,
आप और मैं जिनका शरण स्थान हम जो ले रहे हो परमेश्वर का,
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటిలో ఉండి ఆయన వారిని విడిపించునని వాగ్దానం చేసిన దేవుడు,
धर्मियों पर आने वाली विपत्ति कई होंगे, लेकिन परमेश्वर हर एक विपत्ति से बचाएगा कहने वाला परमेश्वर।
ఇశ్రాయేలును ఇను-, ఇనుప కొలిమి నుండి విడిపించినట్లుగా నీ జీవితంలో కూడా గొప్ప విడుదల నీకు అనుగ్రహించబోతున్నా. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
जो इजरायलियों को परमेश्वर ने इतने बड़े दासत्व से बाहर लाया, वही परमेश्वर आपको भी निकालेगा अगर आप विश्वास करते तो जोर से आमीन बोलेंगे।
మొదటి అంశము గ్రేట్ రిలీజ్, గొప్ప విడుదల.
हम पहला जो विषय हम पढ़ने जा रहे हैं वो है ग्रेट रिलीज, बड़ा छुटकारा।
గొప్ప విడుదల. ఐగుప్తులో నుంచి బయటకు వచ్చేసారు ఇశ్రాయేలీలు.
बड़ा छुटकारा जो है, इजरायलियों जो है हम मिस्र देश से बाहर आ गए।
వాళ్ళు అనుకుంటా ఉన్నారు గ్రేటెస్ట్ విక్టరీ మాకు, ఇంకా ఐగుప్తీలు నుంచి బయటకు వచ్చాం.
उन लोग सोचते रहेंगे बड़ा हमारा छुटकारा हो गया, हम मिस्र देश से तो बाहर आ गए।
కొన్నిసార్లు మన జీవితంలో ఎలా ఉంటదంటే, ఒక ప్రాబ్లం, పెద్ద ప్రాబ్లం నుంచి బయటపడ్డాక ఇంకే ప్రాబ్లమ్స్ ఉండకుంటే ఉంటే బాగుండు అనిపిస్తది.
हमारे जीवन में भी कई बार हम लोग सोचते हैं बड़ा समस्या से तो हम बाहर आ गए, इसके बाद कोई समस्या नहीं रहेगी तो हमारा बहुत अच्छा जीवन जाएगा।
గొప్ప విడుదల పొందిన ఇశ్రాయేలీలు ఎదుట ఒక గొప్ప సమస్య ఉంది, అదే ఎర్ర సముద్రం.
हम देखते हैं जो बड़ा छुटकारा से बाहर आए उनके सामने बड़ा एक दीवार था या बड़ा रुकावट थी, वो था लाल समुंदर।
ఒక గొప్ప విడుదల దేవుడిచ్చాడు, కానీ మళ్ళీ ఏంటి గొప్ప సమస్య?
बड़ा छुटकारा तो परमेश्वर ने दिया, लेकिन ये बड़ा समस्या क्या है? फिर से
ఇటు అటు చూస్తే అరణ్యము, వెళ్ళడానికి తప్పించుకోవడానికి అవకాశం లేదు.
इधर उधर देखेंगे तो जंगल है, जाने के लिए रास्ता है ही नहीं।
వెనక చూస్తే ఫరో సైన్యం వీరిని వెంటాడుతుంది, వీరిని మళ్ళీ వెనకకు తీసుకుని వెళ్ళిపోవడానికి బానిసత్వంలోకి.
तो हाँ, जैसे वो आगे पीछे मुड़कर देखते हैं तो देखते फिरौन की सेना वो फिर से तैयार है, उनको बंदी बना के गुलामी में ले जाने के लिए वो तैयार थे।
ముందు ఎర్ర సముద్రం వెళ్తే మునిగిపోతారు.
अगर आगे जाएंगे तो लाल समुंदर है, वहां पे डूब के मर जाएंगे।
All directions closed, all hopes lost.
सारे दरवाजे बंद हो गए, जितनी भी आशा थे सब टूट गए।
East west north south వెళ్ళడానికి లేదు, కానీ Upward direction is always open for God's people.
Hallelujah.
Hallelujah.
पूरा पश्चिम उत्तर दक्षिण सब बंद हो जाए, लेकिन ऊपर का जो द्वार है कभी बंद नहीं होगा हमारे लिए।
మనుషులందరూ నీకు మొండి చేయి చూపించి నేను మేము ఇంకెవ్వరం మేము మీకు హెల్ప్ చేయమని చెప్పొచ్చు, కానీ ఫాదర్స్ హెల్ప్ ఎప్పుడు మనకు అవైలబుల్గా ఉంటుందండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
हालेलुया। शायद मनुष्य के हाथ बोल देंगे बस हो गया, मैं कुछ नहीं दूंगा, अभी नहीं कर सकते सहायता, लेकिन परमेश्वर का हाथ कभी नहीं रुकेगा। जोर से।
ఇశ్రాయేలీలందరూ దేవునికి మొరపెట్టారు ఎర్ర సముద్రం ఎదుట నిలబడి.
इजरायलियों ने परमेश्वर की दुहाई दी और लाल समुद्र के सामने खड़े होकर।
ముప్పై నాలుగో కీర్తన ఐదో వచనంలో వ్రాయబడినట్లుగా,
चौंतीसवां अध्याय अगर हम भजन संहिता पहला वचन अगर हम पढ़ेंगे,
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూ లజ్జింపకపోయెను.
वो परमेश्वर के ओर देखे तो परमेश्वर की रोशनी उन पर आए, वो कभी लज्जित नहीं हुए।
నువ్వు ఆయన వైపు చూస్తే నిన్ను ఆయన సిగ్గుపడనివ్వడు, నీ ముఖాన్ని సిగ్గుతో కప్పడు.
आप जब उनके ओर देखेंगे तो आप कभी निराश नहीं होंगे, लज्जित नहीं होंगे, आपको कभी दुख नहीं आने देगा परमेश्वर।
ఇశ్రాయేలీయులు దేవుని వైపు చూసినప్పుడు,
इजरायलियों ने जब परमेश्वर के ओर देखा तभी
after the great release they had a great problem ahead, but God did a great miracle for his people.
जब वो इजरायली वो मिस्र देश से बाहर आए, बड़े छुटकारे के बाद हो सकता है बड़ा रुकावट थी, लेकिन परमेश्वर ने बड़ा अद्भुत कार्य उनके लिए किया।
ఎర్ర సముద్రంలో రోడ్డు వేసేసారండి దేవుడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
हालेलुया। तो La,
God parted the Red Sea for his people.
लाल समुद्र के बीच में परमेश्वर ने मार्ग बना दिया, परमेश्वर ने दो भाग कर दिया लाल समुद्र का।
మనుషులకు అసాధ్యం,
मनुष्य के लिए तो वो असंभव है, परमेश्वर के लिए संभव है सब कुछ।
దేవునికి సాధ్యం. మనం కొన్నిసార్లు ట్రైన్ జర్నీస్ చేస్తుంటాం కదా, ట్రైన్ జర్నీస్ మనం చేస్తుంటాం.
हाँ, हम कई बार सवार करते हैं ट्रेनों में,
కొన్నిసార్లు ట్రైన్ రైల్ ట్రాక్ వేయడానికి ఇండియన్ రైల్వేస్ వారు కొన్ని రకాలైన మరి ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ యూస్ చేసి ఆ రాక్స్ని బ్రేక్ చేసి పర్వతాలలో నుండి కూడా రైల్ ట్రాక్ వేస్తూ ఉంటారు. మనకు తెలుసు అది.
हम जानते हैं जैसा लोनावाला हम जाते हैं तो कहीं रेलवे ट्रैक डालने के लिए हम देखते हैं पहाड़ों के बीच में बॉम्ब, जो फूटने वाले बॉम्ब होते हैं वो भी लगाकर उसको तोड़कर वहां पे भी मार्ग बनाते हैं।
మౌంటైన్లో ఉండి వెళ్తా ఉన్నప్పుడు we travel through a tunnel.
हम जब पहाड़ों के बीच में से जाते हैं तो एक टनल आता है, गुहा आता है, वहां से होकर हम जाते हैं।
కొన్ని దేశాలు మనం వెళ్తే సముద్రం మధ్యలో నుండి కూడా వారు ఒక రోడ్డు వేసి అందులోంచి కూడా ప్రయాణం చేసేస్తూ ఉంటారు.
कई देशों में है कि वो समुद्र के बीच में से भी रास्ता बनाए, उसके बीच में से भी वो सफर करना शुरू कर दिए है।
నాకు అనిపిస్తుంది దేవుడు సృష్టించిన మనిషే తనకున్న జ్ఞానంతో సముద్రాలలో నుండి మార్గాన్ని ఏర్పాటు చేసి ఆ పర్వతాలలో నుండి మార్గాన్ని ఏర్పాటు చేయగలిగితే అన్నీ చేసిన దేవుడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని సెలవిచ్చిన దేవుడు నీ జీవితంలో he can do anything and he can do everything for you. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
जो विश्वास करते हैं जोर से हालेलुया बोलेंगे, और जोर से।
जो अगर मनुष्य ही समुद्र के बीच में मार्ग बना सकता है तो हमारा परमेश्वर जो मनुष्य नहीं कर सकता उससे कितना बड़ा बड़ा अद्भुत कार्य आपके जीवन में वो करेगा।
ఇప్పుడు ఇశ్రాయేలీలు ఆ ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేసిన తర్వాత ఆరిన నేల మీద దాటుతూ ఉంటే ఫరో సైన్యం అనుకున్నారు మేము కూడా చేసి చేద్దామని వెంటపడతా ఉన్నారు.
जब इजरायलियों ने सोचा कि ये मार्ग में वो चले गए तो मिस्रियों ने भी देखा क्या ये मार्ग में वो सूखे हुए मार्ग में जा सकते हैं तो हम भी चलेंगे करके उन्होंने भी चलना शुरू कर दिया।
మన జీవితంలో బ్రతికినంత కాలము దేవుని ప్రేమ మనల్ని ఎలా వెంటాడుతుందో, to take us into his arms, ఆయన దగ్గరకు చేర్చుకోవాలని, ఆయన పరలోక రాజ్యానికి చేర్చుకోవాలని. ఒక మాట చెప్పమంటారా? అపవాది కూడా he tries his level best, ఆఖరి క్షణం దాకా నీ నరకానికి ఈడ్చుకెళ్ళాలని. He will not let you go easily.
जैसा परमेश्वर आखिरी क्षण तक आपको वो अपने बाहों में लेना चाहता है, बचाना चाहता है, उसी तरह शैतान भी आखिरी क्षण तक प्रयत्न करता है कि इसको कैसे नरक ले जाओ।
ఇస్రాయేలీలు ఎంత వడిగా ప్రయాణం చేస్తున్నారో ఫరో సైన్యం కూడా అంతే వడిగా వీరిని వెంటాడుతూ ఉన్నారు.
जैसे इजरायली बचने के लिए वहां से बाहर जा रहे थे वो समुद्र के बीच में मार्ग से, उसी तरह ये फिरौन की सेना भी पीछे आ गई कि उनको पकड़ने हम जाए।
When the last Israelite crossed the Red Sea, సముద్రం అంతా మళ్ళీ కలిసిపోయింది.
जैसे आखिरी मनुष्य इजरायलियों का पार कर दिया तो समुद्र फिर जुड़ गया।
అప్పటికి ఫరో సైన్యం సముద్రం మధ్యలో ఉన్నారు.
उस समय क्या हुआ, फिरौन की पूरी सेना वो समुद्र के बीचों बीच थी,
They came only midway and they were drowned in the Red Sea.
वो बीचों बीच आए, वहां पे वो सब डूब गए।
ఇప్పుడు మనలో కొంతమంది ఎలా ఉంటారంటే డౌటింగ్ థామస్కి అక్క చెల్లెల్లా ఉంటారు.
हम में से भी कई लोग होते हैं जो डाउटिंग थॉमस, थोमा है उसके भाई और बहन के समान होते हैं।
దేవుడు స్వస్థపరిచేస్తాడు,
परमेश्वर चंगाई दे देगा,
ఏమో ఇంకా ఉందో లేదో,
क्या पता है क्या, देखता हो करके जांचते।
శత్రువుని దేవుడు వెళ్ళగొట్టేసి ఉంటాడు.
शत्रु को परमेश्वर भगा दिए होंगे,
వెళ్ళారా లేదా మళ్ళీ అని వస్తున్నారా?
फिर से जाग के देखते गया क्या, फिर आने वाला है।
త్వరగా నమ్మలేమండి కొన్నిసార్లు.
बहुत जल्दी नहीं हम लोग विश्वास कर पाते थोड़े बाद।
బహుశా కొంతమంది ఇస్రా ఇస్రాయేలీలు ఏమో ఇంకా ఫరో సైన్యం ఉన్నారేమో, ఇంకా ఏమన్నా వెంటబడతారేమో అని ఎక్కడ వారు భయపడతారో అని దేవుడు వారికి ఫరో సైన్యం యొక్క శవాలు కూడా చూపించి he proved to them that that they need not be afraid anymore of the enemy because God has completely drowned them in the Red Sea.
Hallelujah. तो उनका जो सोच था अभी भी वो निराश थे, क्या वो जिंदा जीवित है, पीछा कर रहे। तो परमेश्वर ने देखिए उनके लाशों को भी दिखाकर साबित कर दिया कि आपका शत्रु मर गए हैं। अभी
God do not want us to live in fear.
परमेश्वर नहीं चाहता हम डर के बीच रहे।
బ్రతకంతా ఇప్పటికి భయపడతానే బ్రతికావేమో, దేవుని చిత్తం కాదు నువ్వు భయంలో బ్రతకడం.
<laughs> कहीं उन्हें बिताया होगा अपना जीवन पूरा डर के मारे, परमेश्वर का इच्छा ही नहीं मैं कि जीवित रहूं।
దేవుడు మనకు శక్తియో ప్రేమయో ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చను కానీ పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. God has not given us a spirit of fear but of power, love and sound mind.
परमेश्वर ने हमको सामर्थ की आत्मा दी है, लेकिन हमको डर की आत्मा कभी उन्होंने नहीं दी है।
Exodus chapter fourteen verse thirty, నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం ముప్పై వచనంలో, ఆ దినమున యెహోవా ఐగుప్తీల చేతిలో చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షించెను, ఇశ్రాయేలీలు చచ్చిన ఐగుప్తీలను సముద్ర తీరమున చూచిరి.
निर्गमन में चौदह अध्याय तीसवां वचन इस रीति से लिखा गया, इस प्रकार यहोवा ने उस दिन इजरायलियों को मिस्र देश के वश से छुड़ाया और इजरायलियों ने मिस्र से समुद्र के तट के मार पड़े हुए देखे।
కళ్ళారా ఐగుప్తీలకు దేవుడు తన శక్తిని ప్రభావాన్ని పది తెగుళ్ల ద్వారా ద్వారా నిరూపించింది ఐగుప్తీలు ఇశ్రాయేలీలు చూశారు.
परमेश्वर ने जो दस विपत्तियां भेजी अपने आंखों से वो इजरायलियों ने देखा पूरा। वो
దేవుడు వారికి ఇచ్చిన విడుదలను కన్నులారా చూచారు.
परमेश्वर ने जो छुटकारा देखा वो अपने आंखों से स्वयं देख लिए।
ఎర్ర సముద్రం పాయలవడం కన్నులారా చూశారు.
जो लाल समुंदर दो भाग हो गए परमेश्वर ने दिखाया, वो देखे उन लोग ने।
ఫెయిత్ లెవెల్స్ పెరిగిపోయినాయండి అమాంతం.
विश्वास का स्तर उनका पूरा ऊपर तक चला गया।
చూడండి verse thirty one, Exodus fourteen thirty one.
उसी तरह चौदह इकतीस में निर्गमन में हम पढ़ेंगे,
యెహోవా ఐగుప్తీలకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలీయులు చూచిరి కనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మిక యుంచిరి.
आमीन। और यहोवा के यहोवा ने मिस्रियों पर जो अपना पराक्रम दिखाया था उसके देखकर इजरायलियों ने यहोवा का भय माना और यहोवा पर और उसके दास मूसा पर भी विश्वास किया।